హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం సికింద్రాబాద్ లో ఉన్నటువంటి శ్రీ గౌరీ గణేష్ సెలెక్షన్స్ లో అయితే ఉన్నాము. ఈ షాప్ వచ్చేసి హోల్సేల్ షాప్ అండి. Tops కానీ, Kurtis కానీ, టూ పీస్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, లెగిన్స్, దుపట్టాస్ ఇవన్నీ కూడా సేల్ చేసేటువంటి హోల్సేల్ షాప్ అన్నమాట. మనం ఏంటంటే ఇక్కడ సెట్ వైజ్ గా తీసుకోవాలి. అంటే కొన్ని సైజెస్ ప్రకారంగా ఉంటాయి, కొన్ని కలర్స్ ప్రకారంగా ఉంటాయి. ఏదైనా కూడా సెట్ వైజ్ గా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మినిమం బిల్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాలి. ఆన్లైన్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. సో ఈ రోజు మంచి బెస్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఎందుకంటే ఎవరైనా ఇట్లాంటి బిజినెస్ చేయాలి అన్నా కూడా మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఇక్కడ ఇలాంటి వెరైటీస్ ఉంటాయి, ఇక్కడ నుంచి తీసుకుంటే బాగుంటుంది అన్న ఐడియాస్ వస్తాయి కదా. సో అందుకని అనమాట. ఇంకా మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. సో ఎలాంటి కలెక్షన్ చూపిస్తారండి ఈరోజు మాకు?
సార్ మన మన దగ్గర మేడం మొత్తం త్రీ పీస్ ఉంటాయి item. Three piece top bottom dupatta and two piece three piece item ఉంటుంది.
Okay.
ఓన్లీ Kurtis ఉంటుంది.
ఆహా.
చాలా వెరైటీ ఉంటుంది. మొత్తం హోల్సేల్ సప్లై మొత్తం. సో అది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఓకే. షిప్పింగ్ అయితే ఎక్కడికైనా ఉంటుంది కదండి?
ఆ, ఎక్కడైనా ఉంటుంది మేడం దీంట్లో. ఈ ఐటమ్
ఒకటి చూస్తూ మిగతా డీటెయిల్స్ మాట్లాడుకుందాం.
ఈ ఐటమ్ చూడండి madam, three piece madam, top bottom dupatta మొత్తం సెట్ వస్తుంది మేడం.
ఆహా.
ఇది ఇది వచ్చి త్రీ నైంటీ నైన్ రూపీస్ వస్తుంది దీంట్లో.
త్రీ నైంటీ నైన్ కాటన్ అండి ఇది?
కాటన్ ఫ్యాబ్రిక్ మేడం ఇది.
ఆహా. సైజెస్ ఉంటాయా?
కాటన్లో త్రీ పీస్ వస్తుంది Madam. L X L double X L వస్తుంది.
okay.
ఇది వచ్చి కలర్ చార్ట్ వస్తుంది మేడం.
L X L.
ఒక దాంట్లో మీకు ఫోర్ కలర్స్ వస్తుంది దీంట్లో.
ఆహాహా.
చిన్ని కొన్ని కొంబలు కూడా వస్తుంది మీకు దీంట్లో. అట్లా కూడా వస్తే ఇట్లా దీని minimum twenty twenty five designs వస్తుంది మేడం ఒక్కొక్క దాంట్లో మీకు మినిమం.
ఆహాహాహా. అట్లా. ఆహాహా.
ఎందుకంటే మీకు అన్ని చూపించలేని పీస్ మీకు, ఎందుకంటే ఆల్ డిజైన్స్ చాలా వస్తుంది దీంట్లో పీస్ అయితే. ఇది వచ్చి ఇది వచ్చి capsule capsule print,
Capsule print. ఆహా.
capsule fabric ఇది. ఇది చాలా బాగుంటుందండి మీ దీంట్లో.
అసలు క్యాజువల్ వేర్కైనా కొంచెం ఆఫీస్ వేర్ అయినా బాగుంటాయి.
అవును అవును. ఈ పడుతుంది three fifty అండి మీ దీంట్లో.
Capsule print three fifty three piece set కదండి?
దీనిలో twenty three piece set madam. ఇది చూడండి మీకు, ఇది వచ్చి టాప్ వస్తుంది మీకు, ఇది వచ్చి బాటమ్, ఇది వచ్చి దుపట్టా మీకు దీంట్లో.
ఓకే.
చాలా బాగుంటుంది మేడం ఐటమ్ దీంట్లో. ఇదైతే మొత్తం షాపింగ్ మాల్ కానీ ఆఫర్ కానీ ఆఫర్ పెట్టని చాలా మంచిగా పోతుంది ఐటమ్. ఇది సూపర్ ఐటమ్ ఉంది దీంట్లో.
ఆహా.
ఇది పడుతుంది మేడం త్రీ ఫిఫ్టీ రేంజ్ ఇది.
జిఎస్టీ ఉంటుందండి మనకి?
దీని మేడం ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది మేడం కంపల్సరీ.
ఓకే.
ఓకే మేడం. ఇది వచ్చి మేడం దీంట్లో అన్ని ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం హెవీ వర్క్ వస్తుంది. ఇది వచ్చి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. రోమన్ సిల్క్ కింద ఆర్గంజా దుపట్టా వస్తుంది మీకు దీంట్లో.
దుపట్టా కూడా బాగుంది.
దుపట్టా కూడా చాలా బాగుంటుంది మేడం దీంట్లో. మొత్తం ఫోర్ సెట్ కట్ వస్తుంది, దుప్పట దుపట్టా వస్తుంది దీంట్లో.
ఒకసారి ఆర్గంజా అండి దుపట్టా.
ఆర్గంజా దుపట్టా మేడం దీంట్లో మీకు ఇట్లా వర్క్ వస్తుంది మొత్తం టూ సైడ్ బార్డర్ వస్తుంది విత్ ప్యాంట్ తోనే దీంట్లో.
అయితే ఇందులో సైజెస్ ఉంటాయా ఇప్పుడు?
సైజ్ వస్తుంది అండి దీంట్లో, సైజ్ వస్తుంది మేడం దీంట్లో.
ఒకటే కలర్ లో సైజెస్. ఎంత cost? Different different ఉంటాయి.
Seven ninety nine rupees ఉంది.
ఇది వచ్చే ఐటమ్ చూడండి. ఇది కూడా రోమన్ సిల్క్ వస్తుంది. దీని దుప్పట మాత్రం చాలా బాగుంటుందండి దీంట్లో మీకు ఇది
ఓకే, వీవింగ్ ఇలా
వీవింగ్ మొత్తం దీంట్లో చాలా బాగుంటుంది దుప్పట, సూపర్ దుప్పట వస్తుంది దీంట్లో.
ఓకే, ఇట్లా చిన్నగా నీట్ గా వీవింగ్ సీక్వెన్స్ కూడా.
మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది దీంట్లో, సీక్వెన్స్ వస్తుంది దీంట్లో, చాలా బాగుంటుంది మేడం. ఐటమ్ మీకు సైజ్ వస్తుంది మేడం దీంట్లో, ఆల్ సైజ్.
ఇప్పుడు సింగిల్ కలర్ లో సైజెస్ ఉంటాయి.
ఈ చోటు ఇది కూడా త్రీ పీస్ వస్తుంది. ఇది కూడా రోమన్ ఫ్యాబ్రిక్ దీంట్లో పైన మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు. ఇది చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా సూపర్ ఉంటుంది దీంట్లో మీకు. దీనిలో సైజ్ వచ్చి మేడం దీంట్లో ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వస్తుంది. ఇది వచ్చి కలర్ చార్ట్ వస్తుంది ఇట్లా, ఒక దాంట్లో కలర్స్ వస్తుంది దీంట్లో.
ఓకే, కొన్ని అట్లా కొన్ని ఇట్లా అండి.
దుప్పట వచ్చి ఫ్యాన్సీ ఐటమ్ కొన్ని ఇట్లా వస్తుంది. దుప్పట కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది మేడం దీంట్లో.
అసలు దుపట్టా బాగుంది,
సూపర్ ఫ్యాబ్రిక్ దీంట్లో ఇది సూపర్ చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్ లో చాలా బాగుంది.
ఇది కూడా రోమన్ ఫ్యాబ్రిక్ మొత్తం కరాచీ వర్క్ మేడం దీనికి. మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ వస్తుంది దీంట్లో.
ట్రెండింగ్ కూడా White black combination, ఇదంతా వర్క్.
white white black కాంబినేషన్ వస్తుంది మేడం, ఫుల్ వర్క్ వస్తుంది. దీని దుప్పట కూడా బాగుంటుంది, వర్క్ వస్తుంది మేడం దీనికి. మొత్తం కట్ వర్క్ దుప్పట వస్తుంది, ఫోర్ సైడ్ బార్డర్ వర్క్ వస్తుంది దుప్పట కూడా దీంట్లో మీకు.
ఓకే, సూపర్ ఉంది. దుపట్టా కూడా గ్రాండ్ గా ఉంది.
చాలా బాగుంటుంది మేడం దీంట్లో ఐటమ్. ఇది సుచిత్ర ఫ్యాబ్రిక్ దీంట్లో మీకు ఇది. ఇది వచ్చి సిత్ర సిల్క్ దీంట్లో ఫుల్ సిల్క్స్ వచ్చి ఇది కూడా త్రీ పీస్ విత్ పాకెట్ తో వస్తుంది మేడం దీంట్లో.
విచిత్ర సిల్క్. ఆహా ఆహాహా పౌచ్ మంచి వర్క్ ఉంది దానికి కూడా.
ఇప్పుడు పాకెట్ కూడా వస్తుంది దీనికి, వర్క్ వస్తుంది దీనికి. ప్యాంట్ ఇట్లా వస్తుంది, దుప్పట కూడా త్రీ పీస్ వస్తుంది దీంట్లో. ఇట్లా అంటే చాలా వస్తుంది దీంట్లో madam.
ఏ ప్రైస్ రేంజ్ లో?
Seven ninety nine
Okay, different different ఉంటాయండి ప్రైజెస్.
different different ఉంటుంది, చాలా ఉంటుంది మేడం. డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది దీంట్లో. ఇది వచ్చి వీ నెక్ అండి మీకు. ఇదే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు హాట్ కేక్ ఐటమ్ ఇది దీంట్లో.
కలర్ కూడా.
వి కలర్స్ వస్తుంది దీంట్లో, ఒక్కో దాంట్లో ఫోర్ ఫోర్ కలర్స్ వస్తుంది. కోంబో చార్ట్ ఇది ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వస్తుంది మేడం దీంట్లో. ఇది వచ్చి దుపట్టా వస్తుంది, ఇది వచ్చి ప్యాంట్ దీంట్లో మీకు. ఇది వచ్చి ఆలే కట్ మేడం దీంట్లో, ఆలే కట్ దీంట్లో.
ఆలియా కట్ లో మొత్తం ఫ్లోరల్ డిజైన్.
ఈ ఐటమ్ చూడండి, ఫోర్ డిజైన్స్ మొత్తం దీంట్లో. ఇది కూడా three piece top bottom dupatta. దీన్ని కొంబో వస్తుందండి మీకు ఇది కూడా. దీని జస్ట్
ఓకే,
దాంట్లో ఈ Roman silk all over work వస్తుంది మేడం దీంట్లో మీకు. ఇది
ఇది చూడండి, చిన్నగా బీడ్స్, హ్యాండ్ వర్క్.
మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుందండి మీకు, చాలా బాగుంటుంది. మొత్తం వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ లోకల్లో కూడా చాలా వెరైటీ వస్తుంది దీంట్లో. మనం వచ్చే ఫ్యాబ్రిక్ ఫినిషింగ్ మాత్రం మంచి పెడతాం మేడం మొత్తం దాంట్లో మీకు.
క్వాలిటీ అయితే బాగుందండి, చూస్తున్నారు.
క్వాలిటీ సూపర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది దీంట్లో ఏదైనా కానీ.
ఏ ప్రైస్ ఉంటుందండి అది?
Eight ten madam, eight ten ఈ కాస్ట్ మేడం.
okay,
దీన్ని హ్యాండ్ వర్క్ వస్తుంది, దాని వర్క్ హ్యాండ్ వర్క్ కోసం కొంచెం ఎక్కువ పడుతుంది మీకు ఇది.
అదే అంటే అంతే, క్వాలిటీ వర్క్ని బట్టే కదా ప్రైజెస్.
క్వాలిటీ హెవీ మేడం. మన దగ్గర సికింద్రాబాద్ అంటే మొత్తం క్వాలిటీ చూస్తారండి ఎవరైనా కానీ, మంచి క్వాలిటీ చూస్తారు దీంట్లో.
అవును.
ఫినిషింగ్ మొత్తం వర్క్ వర్క్ చూడండి. ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ దుపట్టా మేడం దీనికి.
జిఎస్టీ ఉంటుందండి మనకి,
జిఎస్టీ ఉంటుంది మేడం, ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది దీంట్లో మీకు.
ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది.
కంపల్సరీ జిఎస్టీ ఉంటుంది ఫైవ్ పర్సెంట్ దీంట్లో.
దుపట్టా ఇలా.
దుప్పట కూడా చాలా బాగుంటుంది దీంట్లో పీస్ దీంట్లో.
ఇది ఏ కాస్ట్లో ఉంటుంది?
Eight fifty.
Eight fifty.
ఇది ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది చూడండి దీంట్లో. ఈ ప్యూర్ ఫ్యాబ్రిక్ మీకు
వర్క్ కూడా నీట్ ఉంది.
వర్క్ కూడా చాలా బాగుంటుంది దీంట్లో మీకు ఇది. ఇది ము- దీన్ని కూడా ఆర్గంజా దుప్పట్టా అండి మీకు దీంట్లో.
ఆహా, M to double X L sizes?
Organza M to double X L అండి దీంట్లో. ఇది వచ్చి నైరా కట్ అండి మీకు దీంట్లో.
నైరా కట్లో కూడా బాగుంది.
నైరా కట్ వస్తుంది త్రీ పీస్ దీంట్లో. ఈ ఐటమ్ ఉంది మేడం, క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది దీంట్లో. ఒక క్యాట్లాగ్ లో ఎయిట్ పీస్ వస్తుంది దీంట్లో.
ఓకే, ఎయిట్ పీసెస్ తీసుకోవాలి.
దీని ఎయిట్ పీస్ తీసుకోవాలండి దీంట్లో ఏదైనా కానీ. దీనిలో కూడా మీకు క్యాట్లాగ్ వస్తుంది. M to three X L size ఉంటుంది మీకు దీంట్లో.
ఓకే,
దుప్పట కూడా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది మీకు ఇది. చాలా సూపర్ పీస్ ఉంటుంది దీంట్లో.
ఎంతండి, ఎంత ఉంటుంది cost?
దీంట్లో Five twenty five madam దీంట్లో.
Five twenty five.
Madam set ఒక డిజైన్స్లో ఫోర్ కలర్స్ వస్తుంది దీంట్లో.
Okay.
ఇది వచ్చి రోమన్ ఫ్యాబ్రిక్
కలెక్షన్ అయితే చాలా ఉందండి. చూద్దాం, ఇంకొక డిజైన్ చూద్దాం. ఒకసారి మీరు వస్తే కనుక మంచిగా బాగుంది.
చూడండి ఐటమ్ దీంట్లో
ఫ్లోరల్లో.
చాలా ఫోర్ ఫ్రంట్ మీకు మొత్తం ఆలే కట్ మేడం దీంట్లో. హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది దీంట్లో మీకు చూడండి. ఇది వచ్చి ప్యాంటు, ప్యాంట్ బాగుంటుంది. దుప్పట దీంట్లో దీంట్లో
ఏ ప్రైస్ రేంజ్లో ఉండొచ్చు అండి అది?
thousand ninety five.
Thousand ninety five.
Quality వచ్చి ప్యూర్ ఉంటుంది మేడం, హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది దీంట్లో మీకు ఇది.
ఆహాహా, ఓకే. మన దగ్గర అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి start?
Starting madam two fifty starting ఉంటుంది దీంట్లో మీకు ఇది.
టూ ఫిఫ్టీ నుంచి.
టూ ఫిఫ్టీ ఉంటుంది. ఇది చూడండి, ఇది కూడా బాగుంది మీకు. దుప్పట మొత్తం కట్ వర్క్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది దీంట్లో మీకు ఇది.
ఓకే.
ఆర్గంజా ఫ్యాబ్రిక్
బా వర్క్ బాగుందండి.
చాలా బాగుంటుందండి మీ దీంట్లో. సూపర్ పీస్ దీంట్లో
ఎంతండి కాస్ట్? చాలా బాగుంది.
Eight fifty,
Okay, super.
only eight fifty వస్తుంది మేడం. మొత్తం సీక్వెన్స్, దుప్పట కూడా చాలా బాగుంటుంది. మొత్తం కట్ వర్క్ దుప్పట వస్తుంది దీనికి మీకు ఇది.
అంటే సింగిల్ కలర్లో combo M to double X L.
ఇట్లా combo madam, M to double X L size వస్తుంది అట్లా మీకు దీంట్లో.
అయితే ఇప్పుడు ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ అట్లా కూడా వేరే సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
అలాగే ఉంటుంది మేడం దీంట్లో. సిక్స్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది మేడం మొత్తం దీంట్లో.
అంటే పర్టికులర్గా ఈ డిజైన్ కాదు కానీ.
ఎం టు డిజైన్ చేంజ్ అయితే ఉంటుంది మేడం. డిజైన్ చాలా వస్తుంది దీంట్లో మీకు ఇవి.
ఓకే,
ఇవి చాలా ఉంటుంది దీంట్లో. ఇట్లా ఇంకోటి మీకు చాలా చూపించాలంటే మొత్తం ఫుల్ ఉంది మేడం. ఆల్ డిజైన్స్ వస్తుంది దీంట్లో మీకు. ఫాలో ఉంది దీంట్లో.
ప్యూర్ కాటన్లో
ఇంకోటి ప్యూర్ కాటన్ కూడా వస్తుంది మేడం. ఇంకోటి ఈ ఐటమ్ మేడం దీంట్లో ప్రంజల్ మేడం. ఈ ఐటమ్ చూడండి,
ప్రంజల్ బ్రాండా?
ప్రంజల్ బ్రాండ్ మేడం దీంట్లో.
ఆహా,
ఇది పడుతుంది madam four ninety five rupees ఇది.
Four ninety five.
Four ninety five rupees.
ఆహా, Pure cotton
Catalogue pieces వస్తుంది. ప్యూర్ కాటన్ ఉంటుంది, త్రీ పీస్ మేడం. దీనిలో పటియాలా కూడా వస్తుంది, దీనిలో స్ట్రేట్ ప్యాంట్ కూడా వస్తుంది మేడం. టూ రకాలు, రెండు రకాలు వస్తుంది దీంట్లో మాల్ ఇది.
రెండు రకాలు.
ఇది వచ్చి దుప్పట మేడం దీంట్లో.
ఓకే, ఇది క్యాట్లాగ్ అండి ఇప్పుడు ఇది.
ఎనీ టైం మాల్ ఉంటుంది మేడం దీంట్లో, ఫుల్ ఉంటుంది. క్యాటలాగ్ పీసెస్ వస్తుంది. కానీ దీనిలో సెలెక్షన్ కూడా ఇస్తాం మేడం దీంట్లో.
అంటే ఇందులో ఇప్పుడు ఎన్ని పీసెస్ మనం తీసుకోవచ్చు?
ఎందుకంటే మినిమం టెన్ పీస్ తీసుకోవాలి మేడం దీంట్లో, హోల్సేల్ బట్టి దీంట్లో.
ఆహా,
ఎందుకంటే ముప్పై పీస్ క్యాటలాగ్ వస్తుంది. ముప్పై పీస్ అంటే ఎవరు తీసుకోలేరు దాంట్లో.
తీసుకోలేరు, అవును.
దానికోసమే మేము టెన్ పీస్ ఇస్తాం madam. Per piece ten size ten ten piece ఇస్తాం.
size బట్టి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
దీనిలో కూడా మేడం సైజ్ వస్తుంది మీకు. L X L double X L three X L four X L five X L కూడా వస్తుంది మీకు దీంట్లో.
ఓ, సో ఇంకా మనం సెలెక్ట్ చేసుకోవడమే.
దీని సెలెక్ట్ చేసుకోవచ్చు మేడం దీంట్లో.
ఎంతండి, ఎంత అన్నారు?
దీంట్లో Four ninety five rupees
Four ninety five. ఇట్లా ఇప్పుడు ఎక్కడికైనా షిప్పింగ్ అయితే ఉంటుంది మనకి.
మేడం ఉంటుంది మేడం, కంపల్సరీ ఉంటుంది మేడం.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది చూడండి, స్టేట్ మీకు లాంగ్ ఫ్రాక్ టాప్స్ వస్తుంది దీంట్లో.
ఒకటి రెండు కాదండి. ఆహా, ఓన్లీ టాప్సా?
ఓన్లీ టాప్స్ మేడం దీంట్లో.
చెప్పాను కదా Tops kurtis అన్నీ ఉంటాయి.
Two ninety five rupees madam దీంట్లో.
ఓకే, ఇది కూడా అందులో సైజెసా కలర్సా?
రియన్ ఫ్యాబ్రిక్ లే మేడం, కలర్ చార్ట్ వస్తుంది దీంట్లో మీకు ఇది.
ఓకే
దీనిలో కూడా M L X L double X L size వస్తుంది మేడం దీంట్లో.
ఓకే.
దీనిలో చాలా డిజైన్స్ వస్తాయి మేడం దీంట్లో కూడా మీకు.
సో మనము
ఇది వచ్చి నైరా కట్ మేడం దీంట్లో.
ఇలా చూస్తున్నారు కదండి, ఇది ఇప్పుడు four pieces three pieces sets ఉంటాయి.
four piece వస్తుంది మేడం దీంట్లో. ఇది చూడండి ఫోర్ పీస్.
ఫోర్ పీసెస్ మినిమము.
ఇది వచ్చి నైరా కట్ మేడం దీంట్లో. ప్లెయిన్ వచ్చి నైరా కట్ దీంట్లో. చాలా వర్క్ ఉంటుంది, సైడ్లో కూడా వర్క్ అడుగుతున్నాయి మేడం ఇప్పుడు దీంట్లో. ఇంకా ముందు ప్లెయిన్ వస్తుంటే ఇప్పుడు వర్క్ కూడా అడుగుతున్నా కస్టమర్, దాన్ని బట్టి బాగుంటుంది ఐటమ్ దీంట్లో.
ఓకే
చూడండి కలర్స్ వస్తుంది దీంట్లో, ఫోర్ ఫోర్ కలర్స్ వస్తుంది దీంట్లో.
ఓకే.
దీనిలో కూడా డిజైన్ చాలా ఉంటుందండి మీకు దీంట్లో. మినిమం టెన్ ఫిఫ్టీన్ డిజైన్స్ వస్తుంది ఒక్కొక్క దాంట్లో మీకు. రేంజ్ కూడా ఇంకా హెవీ రేంజ్ కూడా ఉంది, తక్కువ రేంజ్ కూడా వస్తుంది దీంట్లో మీకు దీంట్లో.
ఎంత అన్నారు కాస్ట్?
ఇది three ninety five.
Three ninety five.
ఇది వచ్చి Alia item madam,
Alia కట్లో
Alia cut madam దీంట్లో. ఇది ఓన్లీ టాప్స్ వచ్చి ఆలియా కట్ మేడం దీంట్లో.
ఓన్లీ top అట్లా బాగుంది, నీట్గా ఉందండి వర్క్.
చాలా బాగుంటుంది మేడం పీస్ దీంట్లో. అవును, వర్క్ బాగుంటుంది దీంట్లో.
ఎంతండి కాస్ట్ ఎంత ఉంటుంది?
Two ninety five madam, two ninety five rupees only.
Two ninety five.
Heavy rayon fabric వస్తుంది మేడం దీనిలో. రియన్ అంటే కూడా చాలా రకాలు వస్తుంది దీంట్లో, కానీ ఇది మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం దీంట్లో.
ఆహాహా.
క్వాలిటీ ఫినిషింగ్ ఉంటుంది దీంట్లో. ఇది ఒకటి కార్డ్ సెట్ వస్తుంది మేడం దీంట్లో,
ఇప్పుడైతే బాగా trend cot sets.
card Set దీంట్లో. దీంట్లో కూడా చాలా డిజైన్స్ వస్తాయి మేడం దీంట్లో మీకు. ఇది వచ్చి మసిలిన్ ఫ్యాబ్రిక్ మేడం ఇది మసిలిన్ టూ పీస్ దీంట్లో.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంటుంది దీంట్లో.
టూ పీస్
టూ పీస్ వస్తుంది దీంట్లో మీకు. ఇలా చూడండి దీనిలో two ninety five, two ninety five rupees two piece దీంట్లో.
ఎంత ఉంటుందండి? Two ninety five, చాలా తక్కువ అసలు.
అవును, దీనిలో వస్తుంది అంటే మీకు ఇంకా హెవీ రేంజ్ కూడా ఉంది దీంట్లో. ఇది స్టార్టింగ్ రేంజ్ చూపిస్తాను మీకు దీంట్లో.
ఓకే.
మీకు చాలా వస్తుంది దీంట్లో. త్రీ పీస్ కాటన్ పీస్ మీకు చాలా వస్తుంది దాంట్లో కూడా వెరైటీ.
ఆహా.
ఇది ఒకటి మీకు టిష్యూ ఫ్యాబ్రిక్ అండి దీంట్లో. టిష్యూ ఫ్యాబ్రిక్ మొత్తం డిజిటల్ ప్రింట్ మేడం దీంట్లో. ప్రింట్ చాలా వస్తుంది దీంట్లో కూడా. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వస్తుంది దీంట్లో కూడా. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా ఉంది, విత్ లైనింగ్ తోనే వస్తుంది మీకు. బాగుంటుంది ఐటమ్ చూడండి దీంట్లో.
ఎంతండి ఇది cost?
Three ninety five madam దీంట్లో, Three ninety five.
Three ninety five.
అదే అనుకున్నాను దీంట్లో
Leheriya ప్యాటర్న్లో బాగుంది.
లేరే ప్యాటర్న్ వస్తుంది మేడం. దీంట్లో కూడా డిజైన్ చాలా ఉంటుందండి మీకు. ఇప్పుడు డిజైన్స్ వస్తుంది దీంట్లో. ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వస్తుంది దీంట్లో.
ఓకే, ప్రైస్ అండి?
Two fifty madam.
Two fifty. అసలు బెస్ట్ ప్రైస్ కదా. కాకపోతే మనం సెట్ వైజ్ అండి, ఎందుకంటే ఇది సేల్ చేసే పర్పస్ బాగా యూజ్ అవుతుంది.
అవును, ఇది కూడా స్ట్రేట్ కట్ వస్తుంది దీంట్లో, మొత్తం సెట్ వస్తుంది.
సింగిల్ సింగిల్ ఇవ్వరు, సింగిల్ పీస్ ఇవ్వరు.
ఇది కూడా రియన్ ఫ్యాబ్రిక్ మేడం, చాలా బాగుంటుంది చూడండి. హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది దీంట్లో. దీనిలో కూడా డిజైన్స్ ఉంటుందండి మీకు దీంట్లో.
ఆహా.
చాలా డిజైన్స్ వస్తుంది దీంట్లో ఒక్కొక్కటి దీంట్లో. ఇది వచ్చి మేడం సీక్వెన్స్ వర్క్ వస్తుంది మేడం.
మీకు
ఇది చికెన్ వర్క్ అంటారు దీనికి.
Sequence chicken curry work
chicken curry work వస్తుంది దీంట్లో, చాలా బాగుంటుంది. దీనిలో మేడం ఫిఫ్టీన్ డిజైన్స్ వస్తుంది మేడం దీంట్లో. ఫిఫ్టీన్ కలర్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది దీంట్లో మీకు. ఇది
ఏ ప్రైస్లో ఉంటుందండి?
Two ninety five starting.
Okay.
ఇది కూడా చాలా బాగుంటుంది మేడం.
బాగుంది. Office wear purpose నీట్గా బాగుంటుంది.
super with half చాలా బాగుంటుంది. పైన కూడా మొత్తం నెక్ కాలర్ వస్తుంది మీకు, స్లీవ్స్ కూడా వర్క్ వస్తుంది మీకు దీంట్లో. బాగుంటుందండి దీంట్లో పీస్.
ఎంతండి కాస్ట్?
త్రీ ఫిఫ్టీ మేడం దీంట్లో.
సో ఏవైనా కూడా మనం సెట్ వైజే తీసుకోవాలి. మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలండి.
ఇది వచ్చి ఫ్రాక్ మేడం దీంట్లో మొత్తం జైపూర్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది చూడండి.
బాగుంది కలర్.
దీనిలో చాలా డిజైన్స్ వస్తుంది మేడం. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది, స్మాల్ ప్రింట్ వస్తుంది మీకు, చాలా ఉంటుంది దీంట్లో. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది దీంట్లో.
ఇప్పుడు వీడియోలో చూపించిందే కాదండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ ప్రతిరోజు వీళ్ళ దగ్గర అప్డేట్ అవుతూనే ఉంటుంది అనమాట.
ఇది ఒక షార్ట్ టాప్ మేడం దీంట్లో స్టార్టింగ్ జీన్స్ మీద వస్తుంది దీంట్లో.
షార్ట్ ఆహా
దీనిలో కూడా డిజైన్ చాలా వస్తుంది మేడం దీంట్లో మీకు. దీంట్లో దీనిలో స్టార్టింగ్ వచ్చి మేడం వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటుంది మీకు దీంట్లో.
వన్ ఫిఫ్టీ నుంచి ఆహాహా షార్ట్ టాప్స్లో western Tops కూడా ఉంటాయా మీ దగ్గర?
షార్ట్ టాప్ వచ్చింది దీంట్లో, heavy real fabric. వెస్టర్న్ అంటే ఇదే మేడం, వెస్టర్న్ వేరే దీంట్లో షార్ట్ వస్తుందండి మొత్తం షార్ట్.
అదే ఇట్లా షార్ట్లో
ఇది వచ్చి pure chiffon fabric madam, chiffon frock Frock వస్తుంది దీంట్లో.
frock. Okay,
ఇలా చూడండి, దీనిలో కూడా డిజైన్స్ వస్తుంది madam. M to double X L వరకు ఉంది సైజ్ మీకు దీంట్లో.
విత్ లైనింగ్ ఏనండి ఇది?
విత్ లైనింగ్ వస్తుంది మేడం దీంట్లో. షిఫాన్ ఫ్యాబ్రిక్ కంపల్సరీ వస్తుంది.
ఎంత కాస్ట్ ఎంత ఉంటుంది?
Two ninety five rupees madam.
Okay, ఇది కూడా సైజెస్ ఉంటాయి ఇప్పుడు ఈ డిజైన్కి.
M to double X వస్తుంది, ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది వచ్చి కాటన్ ఫ్రాక్ మేడం దీంట్లో మీకు ఇది
ఫ్రాక్
బాగుంటుంది చూడండి. హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది దీంట్లో మీకు ఇది.
లేయర్స్ ఫ్రిల్స్ ఇచ్చారు. ఎంత అండి ఇది cost?
Four ninety five rupees madam దీంట్లో.
ఓకే, అట్లా కొన్నిట్లో ఏంటంటే single colour combo sizes,
అవును దీంట్లో ఇది వచ్చి మేడం స్టార్టింగ్ నైట్ dress వస్తుంది.
night suits, night dresses కూడా ఉన్నాయి.
night suits చిన్నపిల్లలు కూడా ఉంటుంది, పెద్దలు కూడా ఉంటుంది మీకు దీంట్లో.
పిల్లలు కూడా అంటే ఏ ఏజ్ నుంచి స్టార్ట్ అవుతాయి?
పిల్లలు కూడా ఉంటుంది. సైజ్ మేడం దీంట్లో థర్టీ టూ నుంచి స్టార్టింగ్ ఉంటుంది దీంట్లో.
థర్టీ టూ నుంచి ఫ్రీ సైజ్.
థర్టీ నుంచి ఫ్రీ డబల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది దీంట్లో మీకు ఇది.
ఓకే, ఇప్పుడు ఇవి కూడా మనకి సెట్ ఉంటుందా అండి?
చూడండి సెట్ వస్తుంది మేడం దీంట్లో.
ఎట్లా సెట్ వస్తుందా?
ఎయిట్ కలర్స్ టెన్ కలర్స్ వస్తుంది ఒక దాంట్లో. సెట్ టు సెట్ తీసుకోవాలి మీకు ఏదైనా కానీ
ప్రైస్ ఏ ప్రైస్ నుంచి ఉంటాయి ఇందులో?
దీంట్లో మీకు. ఇది వచ్చి మేడం టూ ఫిఫ్టీ పడుతుంది మీకు ఇది చిన్న సైజు.
టూ ఫిఫ్టీ నుంచి చిన్న.
కొంచెం పెద్ద సైజు వస్తే మీ దీంట్లో టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ వస్తుంది దీంట్లో మీకు ఇది. ప్యాంట్ కూడా బాగుంటుంది మేడం, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది దీంట్లో.
ఇవైతే మీరు చిన్న సైజ్ చూపిస్తున్నట్టున్నారు కదా, ఉంటాయి ఫ్రీ సైజ్ వరకు ఉంటాయండి అన్నీ ఉంటాయి.
అవును మేడం, చిన్న సైజు దీంట్లో ఫ్రీ సైజ్ వరకు ఉంటుంది దీంట్లో మేడం. ఇది వచ్చి కాలర్ ప్యాటర్న్ వస్తుంది మేడం దీంట్లో, చాలా బాగుంటుంది. ఇది చూడండి,
బాగుంది చూడండి. అట్లా ఇందులో కూడా బ్రాండ్స్ four sixty five brands ఉంటాయి కదండి చాలా ఇందులో కూడా.
ఇది ఫోర్ సిక్స్టీ ఫైవ్ పడుతుంది మేడం ఇది range. మేడం బ్రాండ్స్ ఉంటుంది, చాలా బ్రాండ్స్ వస్తాయి మేడం దీంట్లో మీకు. ఇది సెట్ వైస్ వస్తుంది, ఏదైనా సెట్ వైస్ వస్తుంది మేడం దీంట్లో మీకు.
సెట్ వైజే ఏది తీసుకున్నా మనము సెట్ వైజ్. ఇప్పుడైతే దుపట్టాస్
మేడం ఇది వచ్చి దుపట్టాస్ మేడం ఇవన్నీ. ఇది వచ్చి madam pure georgette fabric madam ఇది చాలా బాగుంటుంది మేడం దీంట్లో సూపర్ ఫ్యాబ్రిక్ మేడం.
జార్జెట్లో ఇలా చూడండి.
దీంట్లో రకాలు చాలా చాలా వస్తుంది మేడం. కానీ ఇది మనం వచ్చి ప్యూర్ ఫ్యాబ్రిక్ పెడతాం దీంట్లో మీకు. Two and half length cut వస్తుంది మేడం దీంట్లో, పెద్ద లెంత్ వస్తుంది madam, two and half length.
అదే పెద్దగా ఉంది లెంత్ కూడా బాగుంది.
ఎందుకంటే మన సికింద్ర ఏరియా కంటే మొత్తం లెంత్ మంచిగా ఉండాలా, క్వాలిటీ మంచిగా ఉండాలి, ప్రీమియర్ క్వాలిటీ ఉండాలి మేడం దీంట్లో.
క్వాలిటీ ప్రీమియం అది. ఎంత ఉంటాయండి కాస్ట్? ఎంత?
ఫార్టీ నైన్ రూపీస్ మేడం దీంట్లో, only forty nine rupees.
forty nine rupees. అయితే ఇప్పుడు ఇందులో ఎట్లా కలర్ వైజ్ ఉంటాయా?
కలర్స్ వస్తాయి మేడం, బండల్ ఫైవ్ పీస్ వస్తుంది మేడం, పర్ colours Five piece వస్తుంది దీంట్లో.
ఒక బండిల్కి five pieces. సరే ఏదైనా ఉందా బండిల్ చూద్దాం.
చూపించు
ఫైవ్ పీసెస్ ఫైవ్ కలర్స్ ఉంటాయా?
లేదు మేడం, ఒక కలర్ ఫైవ్ పీస్ వస్తుంది సింగిల్.
సింగిల్ colour ఇట్లా ఉంటాయి.
ఇలా
లైక్ ఇట్లా తీసుకోవాలన్నమాట.
ఫైవ్ పీస్ వస్తుంది దీంట్లో దీంట్లో Forty nine rupees వస్తుంది దీంట్లో.
Forty nine. కలర్స్ అయితే బోలెడు ఉన్నాయండి ఇక్కడ.
చాలా కలర్స్ ఉన్నాయి, ఎయిటీ కలర్స్ వస్తుంది మేడం దీంట్లో మీకు.
ఫుల్ కలర్ చార్ట్ ఉంది. ఎయిటీ కలర్సా?
ఎయిటీ కలర్స్ వస్తుంది దీంట్లో.
అంటే ఇప్పుడు ఆ సెట్ మాత్రం కంపల్సరీయా మనకి? Five pieces set
set sets compulsory తీసుకోవడం.
ఇది.
ఇది వచ్చి నాజినిన్ ఫ్యాబ్రిక్ మేడం, ఇది ప్యూర్ నాజినిన్, చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది దీంట్లో మీకు.
ఆహా, బాగుంది, సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. ఎంతండి ఇది cost?
Sixty five rupees madam దీంట్లో.
Sixty five.
Rupees.
ఇంకా క్వాలిటీ పెరుగుతున్న కొద్దీ కాస్ట్.
అవును మేడం, దీంట్లో క్వాలిటీ మంచిగా ఉంటుంది దీంట్లో.
ఇందులో కూడా అంతేనా? Five five pieces సెట్,
five five piece వస్తుంది మేడం దీంట్లో, సెట్ వస్తుంది మొత్తం దీంట్లో. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. దీనిలో కూడా కలర్స్ వస్తాయి మేడం, దీంట్లో ఫిఫ్టీ కలర్స్ ఉంది రెడీ దీంట్లో.
అన్ని కలర్స్ వస్తాయి.
ఇది వచ్చి నాజినిన్లో మేడం గోల్డ్ ప్రింట్ వస్తుంది దీంట్లో, ఫైల్ ప్రింట్ అంటారు దీనికి.
ఓకే, ఇంకా కొంచెం ఫ్యాన్సీ లుక్తో చూడండి, బాగుంది.
చాలా బాగుంటుంది మేడం, ఫ్యాన్సీ లుక్ వస్తుంది దీంట్లో మీకు. ఇది చాలా బాగుంటుంది దీంట్లో.
రబ్బర్ ప్రింట్ అని కూడా అంటారు దీన్ని.
అవును, దీనికి Eighty five rupees madam దీంట్లో, Eighty rupees
అట్లా ఎంత cost? ఎంతండి? Eighty five. Length width మాత్రం బాగుంది, ఏదో తక్కువ తక్కువ ఉండి అట్లా లేదు.
బాగుంటుంది. ఇది వచ్చి చూడండి, ఇది నాజ్నీలో మొత్తం సీక్వెన్స్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది మేడం, సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంటుంది చూడండి క్వాలిటీ దీంట్లో.
సీక్వెన్స్ ఎట్లా చూడండి, ఇక్కడ ఇట్లా కూడా ఇచ్చారు టజల్స్ ఇట్లా.
లేస్ వస్తుంది దీంట్లో మీకు.
ఎంతండి కాస్ట్? ఎంత?
వన్ వన్ ఫైవ్ మేడం, నూట పదిహేను రూపాయలు దీంట్లో.
వన్ వన్ ఫైవ్.
ఇది వచ్చి సిల్క్ మేడం, భాగల్పూరి సిల్క్ అంటారు దీనికి ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
అసలు పింక్ చాలా వాటికి సెట్ అయిపోతుంది.
సెట్ వస్తుంది మేడం దీంట్లో, చాలా కలర్స్ వస్తుంది దీంట్లో కూడా.
కాకపోతే మనం సింగిల్ సింగిల్ కాదండి, రిటైల్ పర్పస్ కాదు ఇది, wholesale షాప్.
మొత్తం wholesale మేడం దీంట్లో.
ఎంత కాస్ట్ ఉంటుందండి ఇది?
One twenty five.
One twenty five ఈజీగా.
ఎందుకంటే వర్క్ హెవీ ఉంటుంది మేడం దీనికి, బట్ట కూడా మంచిగా ఉంటుంది దీంట్లో. మార్కెట్లో
మేము బయట కొంటే టూ ఫిఫ్టీ ఉంటుంది ఇది.
ఉంటుంది మేడం, కంపల్సరీ ఉంటుంది దానికి, దానికి తక్కువ ఏమి ఉండదు దీంట్లో.
సో అట్లా అవును అవునవును, ప్రాఫిట్ ఉండాలి కదా.
ఎందుకంటే మన దగ్గర తీసుకో ఆ రేట్ అమ్మలేదు కదా మేడం వాళ్ళు కూడా దీంట్లో. దీంట్లో ఇది వచ్చి madam silk fabric, Chanderi fabric ఇది.
బాగుంది, పర్పుల్.
దీంట్లో మొత్తం బనారస్ ఫ్యాబ్రిక్ సిల్క్ ఇది. దీనిలో కూడా కలర్స్ వస్తుంది మేడం దీంట్లో మేడం. ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ మేడం దీంట్లో, seventy five rupees.
Seventy five Super. అంటే wholesale ఎంత తక్కువ ఉన్నాయా అనిపిస్తుంటుంది, కాకపోతే
చాలా బాగుంటుంది దీంట్లో మేడం. అవును. ఇది వచ్చి ఇది కూడా ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ మేడం ఇది. సీక్వెన్స్ విత్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది మేడం మొత్తం ఇది, బాగుంటుంది.
బాగుంది.
ఇది లెంత్ వచ్చి madam two and half length వస్తుంది దీంట్లో, full length వస్తుంది దీంట్లో మీకు ఇది.
ఇట్లా చూడండి. ఆహా, two and half లెంత్. మధ్యలో ఇట్లా సీక్వెన్స్ కూడా ఇచ్చారండి, బాగుంది. ఎంత అండి కాస్ట్?
చాలా బాగుంటుంది దీంట్లో మీకు. One fifty five rupees madam దీంట్లో, ఎందుకంటే క్వాలిటీ కొంచెం హెవీ ఉంటుంది.
One fifty five. ఇంకొక దుపట్టా మంచిగా సీక్వెన్సే.
ఇది చాలా బాగుంటుంది మొత్తం sequence all over box work
ఎట్లా ఉండదు చూడండి.
Chanderi మీద.
కలర్స్ అన్నీ ఉంటాయి, ఇప్పుడు మనం డిజైన్స్ మాత్రమే చూస్తున్నాం.
మేడం
ఫైవ్ ఫైవ్ పీసెస్ ఇందాక చూపించారు కదా మనకి సెట్ లాగా, అలా తీసుకోవాలి.
అవును,
ఇది బాగుందండి, పేస్టల్ కలర్ సీక్వెన్స్ ఇచ్చారు ఇట్లా.
చాలా బాగుంటుంది. వస్తుంది. ఇట్లాంటి ఫ్యాన్సీ కలర్ మీద minimum twenty five thirty colours వస్తాయి మేడం దీంట్లో. ఒక్కొక్క దాంట్లో మీకు ఎనీ టైం రెడీ ఉంటుంది మేడం, మాల్ స్టాక్ అయితే ఉంటుంది దీంట్లో.
ఓకే, ఎంతండి?
వన్ వన్ ఫైవ్ మేడం, నూట పదిహేను రూపాయలు, one five.
One one five only, one one five. ఇది ఇంకా పెద్దదిగా ఉంది కదా.
ఇది వచ్చి కలంకారీ దుపట్టా మేడం ఇది.
ఆహా, బాగుంది.
కలంకారీ ప్రింట్ చాలా వస్తుంది మేడం దీంట్లో, డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది మీకు. ఇది మనం పన్న పెద్ద పన్న వస్తుంది మేడం దీంట్లో, పెద్ద ఉంటుంది దీంట్లో మీకు.
పన్నా, ఇది పెద్ద పన్నా. చూడండి,
దీంట్లో బాగుంటుంది చూడండి, ఫుల్ లెంత్ వస్తుంది దీంట్లో మీకు.
ఇది శారీ పన్ను అలా అనిపిస్తుంది, అంత పెద్దగా ఉంది.
అవును, పెద్ద ఉంటుంది దీంట్లో. ఎందుకంటే కొన్ని ఎట్లా అంటే మొత్తం లంగావని మీద చేస్తున్నారు మీకు ఇవి, దానికి కూడా పనికి వస్తుంది.
అట్లనా?
మనం షేర్వాని దీని మీద కూడా వస్తుంది షర్టు దీంట్లో Two fifty madam.
ఓకే. ఎంత ఎంత కాస్ట్ అండి ఇది? Two fifty. అవును, షేర్వానీ పైకి కూడా leggings
మన దగ్గర వచ్చి leggings madam, leggings madam చాలా బాగుంటుంది మేడం. ఫ్యాబ్రిక్ సూపర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది దీంట్లో. క్వాలిటీ చూడండి మేడం, ఇది కూడా చాలా బాగుంటుంది దీంట్లో మీకు.
బాగుందండి, క్వాలిటీ బాగుంది చాలా. ఏ కాస్ట్ ఉంది ఇది?
ఇది One sixty five rupees madam దీంట్లో, one sixty five rupees quality.
One sixty five. ఇప్పుడు ఇవైతే
దీని ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వస్తుంది మేడం దీంట్లో. M to double X L quality guarantee hundred percent colour shade కాదు మీకు, బట్ట బూరు కాదు, మంచిగా ఉంటుంది మేడం క్వాలిటీ మాత్రం దీంట్లో.
చూస్తే అసలు తెలిసిపోతుంది, వాష్ చేసినా అసలు ఏం రాదు.
ఏం కాదు దీంట్లో మీకు.
కొన్ని పోగులు రావడం, ఉండల్లా రావడం ఉంటుంది కదా.
అవును, అట్లా ఉంటుంది. అట్లా ఏమైనా స్టాక్ ఉంటే కూడా మీకు కంప్లీట్ వస్తే మీకు మా రిటర్న్ తీసుకోండి మేడం, అంత గ్యారంటీ ఇస్తాం మీకు.
ఓకే, సో క్వాలిటీ పరంగా అయితే పక్కా ప్రీమియం.
ఇది చాలా బాగుంటుంది. ఇది వచ్చి only Patiala madam, cotton fabric Patiala దీంట్లో మొత్తం bottom wear madam, ఫ్రీ సైజ్ వస్తుంది మేడం దీంట్లో మీకు.
Free సైజా? ఓకే, ఎట్లా
ఇది ఇది వచ్చి దీంట్లో కలర్స్ వస్తుంది మేడం, చాలా కలర్స్ వస్తుంది దీంట్లో కూడా.
ఇవన్నీ సెట్ వైజే కదా తీసుకోవాలి.
ప్యాంట్స్ మేడం సెట్ వైజ్ వస్తుంది మేడం మొత్తం.
ఎంత ఉంటుందండి ఇది?
ఒక బండల్లో ఫోర్ ఫోర్ కలర్స్ వస్తుంది మేడం ఒక బండల్లో.
ఓకే,
ఈ రేంజ్ పడుతుంది madam one fifty, one fifty rupees, one fifty madam.
just one ఫిఫ్టీయేనా? అమ్మో, అసలు స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా కాదు కదా, వన్ ఫిఫ్టీ అంతే.
అవును కాదు కానీ కొంచెం మేడం. ఇది వచ్చి ప్లాజో మేడం దీంట్లో.
ప్లాజో
దీనిలో L X L double X L three X L వరకు వస్తుంది మేడం దీంట్లో కూడా. హెవీ ఫ్యాబ్రిక్ మేడం, చాలా బాగుంటుంది చూడండి క్వాలిటీ దీంట్లో మీకు సూపర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మొత్తం.
హెవీ ఫ్యాబ్రిక్ నిజంగా ప్రతిదీ. ఎంత ఉంటుందండి కాస్ట్ ఇది?
One twenty five
Just one twenty five. కానీ నిజంగా అంటే ఇట్లాంటి బిజినెస్ చేయాలి అన్నా కూడా బెస్ట్ అండి. ఇట్లా అంటే కొంచెం తక్కువ పెట్టుబడి పెట్టి మంచి ప్రాఫిట్ అయితే సేల్ చేయొచ్చు.
అవును మేడం, అవును తీసుకోవచ్చు మేడం అట్లా కూడా దీంట్లో దీంట్లో ఫస్ట్
ఓకే, కలర్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి.
ఇవన్నీ కలర్స్ వస్తాయి మేడం.
లెగ్గిన్స్ చూపి
లెగ్గిన్స్ లాగా మీకు వచ్చి మీకు దీనిలో ఎయిటీ ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం ఒక్కో దాంట్లో. ఆల్ కలర్స్ దొరికిపోతుంది మేడం దీంట్లో కూడా మీకు.
ఓకే, ఇట్లా తీసుకోవాలేమో కదండి, ఇట్లా సెట్.
సెట్ సెట్ తీసుకోవాలి మేడం. ఒక బండలో ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం, ఫైవ్ కలర్ తీసుకోవాలి దీంట్లో.
అంటే ఈ ఫైవ్ సైజెస్ ఉంటాయా ఎట్లా?
లేదు మేడం, ఒకటే సైజ్ వస్తుంది, ఫైవ్ పీస్ వస్తుంది దాంట్లో.
ఆహా, ఓకే ఓకే, అట్లా ఏదైనా సెట్ వైజే, లూజ్ అయితే అస్సలు ఉండదు.
దీంట్లో ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి మేడం.
సో చూసారు కదా ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయి. దుపట్టాస్ అయినా అంతే అండి, సెట్ వైజ్ గానే తీసుకోవాలి. అండ్ మనం టాప్స్ ఇవన్నీ, టాప్స్ దుపట్టాస్ లెగిన్స్ ఇవన్నీ కలిపి ఫైవ్ థౌసండ్ బిల్ చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు.
చేయొచ్చు మేడం దాంట్లో.
కొంచెం ఫస్ట్ టైం ఎవరైనా స్టార్ట్ చేస్తున్నా కూడా పెద్దగా టెన్షన్ పడక్కర్లేదండి. అవో రెండు సెట్స్ ఇవో రెండు సెట్స్ అట్లా ట్రై చేయొచ్చు. స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఎవరైనా దూరంగా ఉంటారు కదా, వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ కావాలన్నా కూడా.
అవును చేస్తాం మేడం, వీడియో కాల్ చేస్తాం, వాట్సాప్ చేస్తాం, దానికి చేస్తాం మేడం.
సో ఆల్రెడీ మీరు చాలా ఇయర్స్ నుంచి ఈ బిజినెస్లో ఉన్నారు కదండి, అంటే దాదాపు ఎన్ని ఇయర్స్ ఇట్లా?
అవును మేడం, అవును ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాం మేడం దీంట్లో, ఫిఫ్టీన్ ఇయర్స్ దీంట్లో.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నారు. Shri Gauri Ganesh selection second.
selections Secunderabad PANBazar వచ్చి మేడం,
ఇది రామ్ గోపాల్పేట్,
రామ్గోల్ పోలీస్ స్టేషన్ వస్తుంది, నియర్ మంగళ టెంపుల్ వస్తుంది, ఇలా దాని మధ్యలో వస్తుంది.
ఇటు నుంచి రావచ్చు ఇటు నుంచి రావచ్చు, ఈజీగా రీచ్ అయిపోవచ్చు అండి.
అవును మేడం దీంట్లో
లొకేషన్ లింక్ అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఇంకా అండి ఇంకా ఏం చెప్తారు, ఇంకా చూపించేవి ఏమైనా ఉన్నాయా?
ఏంటంటే
సో సో వీడియో అయితే చూసారు కదా. ఒకసారి అంటే ఆల్రెడీ ఇక్కడికి విజిట్ చేయని వాళ్ళు ఒకసారి వచ్చి చూడండి. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ ఉందండి ప్రతిదీ కూడా. మీరు టాప్స్ లో కూడా జస్ట్ ఒక నైంటీ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయని చెప్పారు.
నైంటీ రూపీస్ స్టార్టింగ్ ఉంది దీంట్లో.
అవన్నీ వీడియోలు అయితే చూపించలేదు కానీ మెయిన్ మెయిన్ కొంచెం ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్స్ అన్ని కూడా షేర్ చేశాను. ఇంకా మీరు చూడాలి అనుకుంటే కనుక ఒకసారి వచ్చేసేయండి షాప్కి నేరుగా. రాలేని వాళ్ళ కోసం అయితే ఆన్లైన్ సపోర్ట్ ఇస్తారు, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇచ్చేస్తారు. మినిమం బిల్ ఫైవ్ థౌసండ్ చేయాలి, ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా అదనమాట.
స్టార్ట్.
సో పక్కా ప్రీమియం క్వాలిటీ, లేటెస్ట్ డిజైన్స్ అయితే షూర్గా ఇస్తారు. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.